అందరికీ నమస్కారం. ఒక కథానిక. ఒక ఊరిలో ఇద్దరు భార్యాభర్తలు బాగా చెడు అలవాట్లకు బానిసయ్యారు. పొగాకు, గుట్కాలకు, పైపెచ్చు భార్యాభర్తలిద్దరూ బాగా తాగుడుకు అలవాటు పడ్డారు. వాడికి ఒకే ఒక కొడుకు, 10 ఏళ్ల కుర్రాడు, 5వ తరగతి చదువుతున్నాడు. ఒకరోజు రాత్రి బయటికి వెళ్ళిన భార్యాభర్తలిద్దరూ బాగా తప్ప తాగి ఇంటికొచ్చారు. తమ కొడుకు లాంతరు పెట్టుకొని, కిరోసిన్ లాంతరు పెట్టుకొని చదువుకుంటున్నాడు. వచ్చిన వాళ్ళు కొడుకును చూసి సంతోషించాలి కదా, కొడుకు ఎంత బాగా చదువుకున్నాడు. లేదు, ఒకరికొకరు రెచ్చిపోయి వాడు చదువుకోకుండా తిట్టుకోవడం, కొట్టుకోవడం ప్రారంభించారు ఆ భార్యాభర్తలు. వాళ్ళిద్దరి మధ్య అబ్బాయి దిక్కుతోచక నిలబడ్డాడు. వస్తువులు, చేతికొచ్చిన వస్తువులన్నీ ఒకరి మీద ఒకరు విసురుకుంటున్నారు ఆ తాగుబోతు భార్యాభర్తలు. చేతికి ఇంకా మరేమి చిక్కక లాంతర్, కిరోసిన్ లాంతర్ తీసుకుని భర్త భార్య మీద విసిరాడు. అది తప్పి కొడుకు ముఖం మీద పడ్డది. గ్లాస్ పగిలిపోయింది. కిరోసిన్తో పొంగి భగ్గుమన్నది. ఆ అబ్బాయి ముఖం అంతా కాలిపోయింది. అలాంటి స్థితిలో ఆ అబ్బాయిని తీసుకెళ్ళి పక్కింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళు ఒక చిల్డ్రన్ హాస్పిటల్లో చేర్చారు. అక్కడున్నటువంటి వైద్యుడు చాలా చాలా గొప్పవాడు, వైద్య వృత్తిలో ఆరితేరినవాడు. వెంటనే తగిన చర్య తీసుకుని ఆ అబ్బాయికి తగిన వైద్యం అందించాడు. అయినా అబ్బాయి కళ్ళు కనిపించకుండా పోయాయి. మొహం అంతా కాలిపోయి చర్మం అంతా ఎక్కడిదక్కడ జామ్ అయిపోయి వికృతంగా తయారయ్యాడు ఆ బాలకుడు. చూసారా, ఇటువంటి పిల్లలు ఎంతోమంది తాగుబోతు భార్యాభర్తలకు, తాగుబోతు తండ్రులకు జీవితాలు బలవుతున్నాయి. అయినా ప్రభుత్వాలు ఆ తాగుబోతు కోసం పెట్టిన బ్రాందీ షాపుల మీదే డబ్బులు సంపాదించడం శోచనీయం సుమా.